నూట పదిహేడు పాయింట్ రెండు ఎకరాల భూమి స్వాధీనం. కూల్చివేతల జాబితాను విడుదల చేసిన హైడ్రా ఇరవై మూడు ప్రాంతాల్లో రెండు వందల అరవై రెండు నిర్మాణాలను కూల్చివేసినట్లు వెల్లడి. ప్రముఖుల నిర్మాణాలను సైతం వదలని కమిషనర్ రంగనాథ్ పదమూడు విల్లాలను కూల్చి ఆ రెండు పాయింట్ యాభై ఎకరాల భూమి స్వాధీనం. కూల్చివేతలపై ప్రభుత్వానికి హైడ్రా నివేదిక. హెచ్ఎండిఏ ఆ సర్వర్ డౌన్, కనిపించని చెరువులు డేటా. వెబ్సైట్ పనితీరుపై నగర వాసుల ఆందోళన, అనుమానం. సో కొన్ని వెబ్సైట్లు చూస్తే ఉన్నటువంటి ఓల్డ్ పాత చెరువులు ఏవైతే ఉంటే అవి అసలు ఆ వెబ్సైట్లో లేకుండానే పోయినాయి. అంటే ఆ విధంగా అక్రమార్కులు అధికారులకు పైసలు ఇచ్చి టోటల్ రికార్డుల నుంచి ఆ చెరువులను మాయం చేసేటటువంటి పరిస్థితులు మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నామంటే ఎంత అవినీతికి అధికారులు పాల్పడ్డారో ఒకసారి చూసుకోవాలి. సో ఉన్నటువంటి గ్రామ రెవెన్యూలో ఆ చెరువు భూములు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వాటిని పరిరక్షించుకోవాలి. సో ఖచ్చితంగా వాటి అన్ని రికార్డ్స్ ని కూడా హైడ్రా కమిషన్ అధికారులకి జారీ చేయడం జరిగింది. ఎక్కడైతే గ్రామాల్లో చెరువులు కనుమరుగైనాయో, ఎక్కడైతే సిటీ పరిసర ప్రాంతాల్లో చెరువులు కనుమరుగైనాయో, సో ఆ రికార్డ్స్ లో ఆ చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, సో అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఓవర్ చేసినారు అన్నట్టుగా ప్రతి ఒక్కటి ఇస్తూ ఎంతటి వారినైనా సరే మరి పార్టీలకు అతీతంగా ఎక్కడ పార్టీ నాయకులున్నా, ఉన్నటువంటి సినీ ప్రముఖులున్నా, ఎక్కడ ఎంత వారైనా సరే ఖచ్చితంగా వారి విల్లాలు కూలగొడతామన్నట్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చేపట్టడం జరిగింది. సో అదనపు బలగాలను కూడా రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకొస్తూ ఈనాడు హైడ్రాకి గట్టి బందోబస్తును కూడా పోలీస్ ఫోర్సెస్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ నారా నాలాల పునరుద్ధరణ పనులు, ఉన్నటువంటి కబ్జాలకు గురైనటువంటి చెరువుల పునరుద్ధరణ పనులు, అదేవిధంగా గొలుసుకట్టుగా ఉన్నటువంటి లింక్స్ ని కూడా ఖచ్చితంగా వీటిని పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా చేస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.